హాయ్ హలో అందరికీ. ఈరోజు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఇది ఆల్రెడీ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన ఫిష్ ముక్కలు. మీకు ఎలా చేయాలో నేను ఒకసారి చూపిస్తాను. ఇది కొంచెం కెమెరా కొద్దిగా రాంగ్ వచ్చింది, అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. అల్లం వెల్లుల్లి, కారం, ఉప్పు, గరం మసాలా పొడి, ధనియాల పొడి ఒక స్పూను, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి. ఇది నిమ్మరసం ఆల్రెడీ తీసి నేను నిమ్మరసం తీసి డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నిమ్మరసం టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం అంతా కూడా కొద్దిగా కలిపి నీట్గా కలుపుకోవాలి. ఇది నాకు సరిపడా నాలుగు ముక్కల కోసం నేను తీసుకున్నాను. క్వాంటిటీ కొంచెం ఎక్కువ ముక్కలు ఉంటే కనుక పెంచి వేసుకోండి. ఇది ఇలా ముద్దలాగా కలిపేసుకుని ఊరిని మీకు చూపించడం కోసం నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసిన ముక్కలే ఇవి. నేను మీకు చూపించడం కోసం మళ్ళీ అప్లై చేస్తున్నాను. అప్లై చేస్తూ అప్లై చేసి మామూలుగా అయితే నేను ఒక టూ అవర్స్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే కొద్దిగా ఉప్పు, కారం, నిమ్మరసం అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది ముక్క. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అన్ని ముక్కలకి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇది పైన కోటింగ్ కోసం నేను ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి కొద్దిగా పలచగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఈ ముక్క ఫిష్ ముక్కలు దానిలో డిప్ చేసుకోవాలి. డిప్ చేసి పెనం మీద ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేయట్లేదు, పెనం మీద ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా డిప్ చేసుకుని పెట్టుకోవాలి. కొద్దిగా పెనానికి మసాలా అది అంటుకుపోకుండా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. స్టవ్ వెలిగిస్తున్నాను. ఇది అట్ల పెనం పెట్టాను స్టవ్ మీద. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. అట్ల పెనం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. కొంచెం కరివేపాకు వేస్తున్నాను, నాలుగు రెబ్బలు, ఓన్లీ ఫ్లేవర్ కోసం. ఫిష్ ఫిష్ ఫ్రై కదా, ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇట్లా డిప్ చేసిన ముక్కలన్నీ కూడా ఈ పెనం మీద మనం పెట్టుకోవాలి. ఉన్న ముక్కలన్నీ కూడా దీని మీద పెనం మీద పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నిదానంగా వేగుతుంది కదా. కొంచెం ఆయిల్ వేస్తున్నాను పైగా, ముక్కలకు కూడా ఆయిల్ రాస్తున్నాను కొద్దిగా. ఒక టూ త్రీ స్పూన్స్తో మనకి ఈ ముక్కలన్నీ కూడా కంప్లీట్గా డీప్ ఫ్రై లాగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నిదానంగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఇటు ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరిగేసుకోవాలి. కొంచెం పెనానికి అంటుకుంది, నేను నిదానంగా లాగేస్తున్నాను. ఒక్కసారి తిరిగేసుకుంటాక తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మళ్ళీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి తిరిగేసాను. కొద్దిగా మళ్ళీ పైగా కొంచెం ఆయిల్ అప్లై కొద్దిగా వేసుకోవాలి, నాలుగు చుక్కలు. డీప్ ఫ్రైలో వేస్తే నూనె అంతా పాడైపోయి మళ్ళీ అది వాడటానికి పనికిరాదు కదా, దానికన్నా ఇది చాలా బెటరు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి మొత్తం ఉప్పు కారం అంతా కూడా దానికి అబ్జర్వ్ అయిపోయి ఉంటుంది ముక్కలకి, దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ కొంచెం కరివేపాకు వేసాను పైగా, ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ మొత్తం అంతా కూడా ప్రాసెస్ అంతా కూడా మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది ఫ్రై చేసుకోవటం. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకున్నాను. ఇది పచ్చిమిర్చి సేమ్ ప్యాన్ మీద పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది, కొత్తిమీర పచ్చిమిర్చి. దీనికి కాంబినేషన్ నేను మన వామాకు ఉంటుంది కదా, వామాకు నేను కుండీలో పెంచుకుంటున్నాను. వామాకు అనమాట. ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. వామాకులు శుభ్రంగా కడిగి పెట్టుకున్న వామాకులు ఇవి. ఒక ఐదు వా వామాకులు తీసుకున్నాను. వామాకు రసం చేస్తున్నాను. కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు ఇవన్నీ వేసి మరగ కొంచెం బెల్లం, ఒక స్పూన్ బెల్లం వేసాను. కొంచెం మరగపెట్టుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఇది. అసలు మరిగిపోయింది చారు. దీనికి పోపు వేసుకుందాం. పాన్ పెట్టేసి ఒక స్పూను నెయ్యి వేసాను. రెండు వెల్లుల్లి దంచేసాను. జీలకర్ర, ఆవాలు, జీలకర్ర, కొంచెం నాలుగు మెంతులు, ఒక ఎండుమిరపకాయ ముక్కలుగా గిల్లేసి ఎండుమిరపకాయ, కరివేపాకు.
గొంతుకి చాలా బాగుంటుంది, మనకి ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమీ రాకుండా ఉంటుంది వామాకు రసం. కొంచెం కొత్తిమీర వేసాను, ఫ్రై అయిపోయింది. ఇది స్ట్రైనర్ పెట్టేసుకుని కొంచెం అంటే ఆకులు చింతపండు అదంతా రాకుండా వడగట్టేసుకుని తీసేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ మరగబెట్టేసుకుంటే అయిపోతుంది. వింటర్ సీజన్లో నోటికి చాలా బాగుంటుంది, జ్వరం వచ్చినప్పుడు కానీ, వర్షాకాలం కదా, అందరికీ ఇప్పుడు వైరల్ ఫీవర్స్ బాగా ఉన్నాయి. వామాకు రసం రెడీ అయిపోయింది. Thank you so much. అందరూ ఒకసారి ట్రై చేయండి. Thank you.